హలో అండి, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే ఈవినింగ్ నుంచి సాటర్డే ఈవినింగ్ వరకు అయితే షూట్ చేశాను అనమాట. సో ఆ వీడియో ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ రోజు ఈవినింగ్ అయితే చాలా మబ్బేసింది మొత్తం కూడాని. సో పెద్ద గాలి కూడా వచ్చిందనమాట. ఇంకా కాసేపటికి వర్షం కూడా స్టార్ట్ అయ్యింది. బయట అంతా కూల్ కూల్గా ఉంది కదా అని చెప్పేసి బయట కూర్చున్నాం అనమాట. అప్పుడు ఇంక ఇలా వీడియో అయితే షూట్ చేశాను. చూసారు కదా మొత్తం ఎంత బ్లాక్గా అయిపోయిందో. కాసేపటికి ఉరుములు అలాగే మెరుపులతో వర్షం అయితే వచ్చిందన్నమాట. చాలా గట్టిగా అయితే వచ్చింది. ఇంకా లోపలికి వెళ్ళిపోయి డోర్స్ అయితే క్లోజ్ చేసేసాము. ఎందుకంటే జల్లు అనేది చాలా ఎక్కువగా వచ్చిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి మేము సెవెన్ అయ్యేసరికి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా తర్వాత డిన్నర్ అది కంప్లీట్ చేసేసిన తర్వాత ఎప్పటి నుంచో పాల మీద తొరకుంటుంది కదా, అదైతే తీసి స్టోర్ చేస్తున్నాను. ఇలాగా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను అనమాట ఈ బాక్స్ ఇలాగా. సో ఇది ఫుల్ అయిపోయింది కదా, ఇంకా వెన్నపూస చేసేద్దాం కదా అని చెప్పేసి తీసి అయితే బయట పెట్టాను. మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ టైంలో పెట్టాను అనమాట. ఇంకా ఇది కూల్ అయిన తర్వాత ఇంకా మిక్సీలో వేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టేస్తున్నాను. మనం చేత్తో చలక చేసే అవసరం లేకుండా ఇలాగా మిక్సీ పట్టేస్తే మనకి చాలా ఈజీగా అయితే వెన్నపూస వచ్చేస్తుంది. ఇంకా పెద్ద మిక్సీ జార్ ఉంటుంది కదా, అందులోకి తీసుకొని ఇందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. సో తర్వాత బాగా మిక్సీ పట్టిన తర్వాత చూస్తే మనకి వెన్నపూస అనేది పైకి వచ్చేస్తుంది సపరేట్గాని. సో అప్పుడు తీసి మనము నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా వస్తుంది అంటే మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. మిక్సీ పట్టిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. చాలా సాఫ్ట్గా బాగుంటుంది అనమాట. సో మనం చలకావంతో చేస్తే ఎలా వస్తుందో అలాగే ఉంటుంది ఇది కూడాని. సో ఇదైతే ఈజీ ప్రాసెస్ అనమాట. అది చేతులు నొప్పి పెట్టుకుంటూ అలా చేసుకునే కంటే ఈ విధంగా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఇదంతా తీసి బాగా వాటర్తో వాష్ చేసిన తర్వాత బాక్స్ అయితే పెట్టేస్తాను. ఎందుకంటే చాలా అదే నైట్ అయిపోయింది. ఇంకా ఈ టైంలో నెయ్యి ప్రిపేర్ చేసి అది చల్లారే వరకు అంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా, అందుకని చెప్పేసి నెక్స్ట్ డే కాద్దాం కదా అని చెప్పి నెయ్యి ఇలా తీసింది బాక్స్లో అయితే పెట్టి కడిగేస్తున్నాను. కడిగిన తర్వాత మళ్ళీ దీన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా నెక్స్ట్ డే తీసి నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకుంటే మనకి ఈజీగా నెయ్యి అయితే వచ్చేస్తుంది. సో ఎక్కువేమీ కాకపోయినా దోశలు ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు అందులో వేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా అప్పుడప్పుడు త్వరకైతే తీస్తూ ఉంటాను. సో మనం పాలు కాచిన వెంటనే చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే మనకి మీగడ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. బయట పెట్టిన దానికంటే ఫ్రిడ్జ్లో పెట్టింది అయితే ఎక్కువగా వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఆయనకి ఏ షిఫ్ట్ ఉన్నప్పుడు పాలు తాగకుండా వెళ్ళిపోతారు, బయట తాగుతారనమాట. ఎర్లీ మార్నింగ్ వెళ్తారు కదా. సో అప్పుడు ఎక్కువగా పాలు ఉంటాయి కదా, వాటిని కాచేసి ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను చల్లారిన తర్వాత. అప్పుడు కొంచెం ఎక్కువగా మీగడ అనేది వస్తుంది. సో అలా తీసిన దాన్ని నేను డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తున్నాను. బయట ఫ్రిడ్జ్లో పెడుతుంటే కొంచెం స్మెల్ అయితే వస్తుందని చెప్పేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను అనమాట. సో ఇదిగోండి ఈ బాక్స్ తీసాను కదా, సో హాఫ్కి అయితే అయ్యింది. సో ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఇంకా లోపలైతే పెట్టేస్తున్నాను.
చాలా ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా వస్తుంది ఏంటి అనేది. ఇంక ఇప్పుడు దీన్ని అయితే లోపల పెట్టేద్దాము. అప్పటికే నాకు పని అంతా కంప్లీట్ అయిపోయింది. క్లీనింగ్ అంటే గిన్నెలు తోమడం ఇవన్నీ కూడా అయిపోయింది అనమాట. ఇంక లాస్ట్లో ఇదైతే పని పెట్టాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత మిక్సీ అది ఉంది కదా, అవన్నీ క్లీన్ చేసేసి ఇంకా ఎర్లీగా పడుకుందామని అనుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడ ఆ రోజు నైట్ అయితే అక్కడితో వీడియో అనేది ఎండ్ చేశాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇడ్లీ బ్యాటర్ అది అయిపోయిందని చెప్పేసి ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే ఆ రోజు క్యారేజ్ కూడా ఉంది. ఒకవైపు అలా వంట చేస్తూ ఇంకోవైపు ఉప్మా అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి ఫ్రై చేసి పక్కనైతే పెట్టేశాను. ఫస్ట్ అందులో మనం పప్పులు ఇవన్నీ వేస్తాం కదా, వాటితో పాటు నూక కూడా ఫ్రై చేసేసి పక్కనైతే తీసి పెట్టుకున్నాను. ఈలోపు వాటర్ వేసుకుని అది మరిగిన తర్వాత ఇంకా దీన్ని అందులో వేసేస్తే ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఆల్రెడీ వాటర్ వేసి అందులో సాల్ట్ వేసేసి పెట్టాను, అవి మరుగుతూ ఉంటుంది. అండ్ ఈ పక్కన వచ్చేసి దొండకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, దొండకాయ ఇగురు అనమాట. ఇదిగోండి ఇది కూడా ఉడుకుతూ ఉంది. ఆల్రెడీ రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా రైస్ వాష్ చేశాను. ఇంకొక వైపు ఉప్మా అండ్ అలాగే ఇంకో వైపు కర్రీ అనేది రెడీ అవుతున్నాయి. ఇంకొక వైపు నుంచి అయితే HANVITHA upma కోసం వెయిట్ చేస్తుంది, ఉప్మా తింటానని చెప్పేసి. సో చేసే వరకు అంట తప్ప తినదు. ఆల్రెడీ హన్వితకైతే అట్టు వేసేసి ఇచ్చేసాను. గోధుమ పిండితో అట్టు అయితే వేసాను అనమాట. కొంచెం బెల్లం కలిపేసి అది తిన్నది. ఇంకా ఉప్మా కూడా తింటానంటుందని చెప్పేసి ఇంకా ఇది కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇంక ఇదిగోండి నూక అయితే వేసేసాను. ఇంకా ఆల్మోస్ట్ రెడీ అవుతూ ఉంది. నాకు ఈ నూకతో చేసే ఉప్మా అంటే ఇష్టము. సో కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది కదా, అలా అయితే నాకు తినబుద్ధి వేస్తుంది అనమాట. నేను ఇంకా తర్వాత వీడియో అనేది ఎక్కువగా ఏమీ షూట్ చేయలేదు. ఇవన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ఆయనకి క్యారేజ్ పెట్టి ఇచ్చేసాను. అండ్ అలాగే క్లీనింగ్ ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు. అండ్ మళ్ళీ ఈవెనింగ్ పప్పు నానబెట్టాను అనమాట ఆ రోజు దోశలకి. సో ఇంకా పప్పు కడిగేటప్పుడు వీడియో అయితే షూట్ చేశాను. కడగడం అయితే కంప్లీట్ అయిపోయింది. మినప్పప్పు అండ్ అలాగే బియ్యం అయితే నానబెట్టాను అనమాట. ఇవి వచ్చేసి రేషన్ బియ్యమే. ఇదిగోండి కడిగేసాను ఇంకా మినప్పప్పు కూడాని. అండ్ అలాగే కడిగింది పొట్టు ఉంటుంది కదా, దాన్ని అయితే సెపరేట్గా తీసి పక్కన పెట్టాను. సో అక్కడ వేసేస్తే మనకి హోల్స్ అనేవి బ్లాక్ అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి ఇలాగ మగ్గులోకి తీసి పెట్టాను. ఇది వాటర్ అది పోయిన తర్వాత అందులో డస్ట్బిన్లో అయితే వేసేస్తాను అనమాట. ఇంక ఈ రెండు కలిపి గ్రైండర్ చే గ్రైండర్లో వేసుకుంటే దోశలు అనేవి చాలా బాగా వస్తున్నాయి. సెపరేట్గా వేసుకునే కంటే రెండు కలిపి వేసుకుంటే చాలా బాగా వస్తున్నాయి అనమాట. ఇంక ఇక్కడ రెండు అయితే మిక్స్ చేసేస్తున్నాను. ఈజీగా ఉంటుంది కదా గ్రైండ్ చేసుకునేటప్పుడు అని చెప్పేసి ఇంకా ఇలా అయితే వేస్తున్నాను. పప్పు అయితే బయటే కడు క్లీన్ చేస్తాను. సింక్ దగ్గర కంటే బయట కూర్చొని కడగడం చాలా ఈజీగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి బయటే క్లీన్ చేస్తాను అనమాట.
ఇంకా రోజు ఎలాగో సాటర్డే కదా, ఇంకా ఈవెనింగ్ నైట్ టిఫినే చేద్దామని అనుకున్నాం. హన్వితకైతే రైస్ పెట్టేసి మేము టిఫిన్ చేద్దామని అనుకున్నాం. నాకు ఎందుకో పరోటా తినాలనిపించింది. ఇంకా ఆయన చెప్తే పరోటా అయితే తీసుకొచ్చారు. సో ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట పరోటా అయితేని. కాకపోతే ఎక్కువగా తినలేను అదేంటో. సో తిందామని చాలా ఎగ్జైట్ అవుతాను కానీ తినేసరికి కొంచెం ఫుల్ అయిపోద్ది. ఇంక ఇదిగోండి పరోటా అయితే తీసుకొచ్చారు. సిక్స్ థర్టీ ఆ టైంకి అయితే వచ్చారనమాట ఆయన, ఇంక తీసుకొచ్చారు. హన్విత అయితే వాళ్ళ అత్త దగ్గరికి వెళ్ళింది, అక్కడ ఆడుకుంటుంది. తీసుకురావడానికి వెళ్తే కాసేపు నాకు వస్తానందంట. ఇంకా పరోటా పెడదాము అంటే ముందు రోజు కొంచెం కడుపులో నొప్పి అంది, అందుకని చెప్పేసి మైదాపిండి పెట్టడం ఎందుకులే అని చెప్పేసి నేనైతే తినేసాను టిఫిను. చాలా ఎగ్జైట్మెంట్గా తిన్నాం కదా అని చెప్పి ఓపెన్ చేశాను. చాలా వేడిగా ఉంది అండ్ తినేసరికి చాలా ఎక్కువైపోయింది అనమాట నాకు. ఏదోలా కష్టపడి తినేసాను, వేస్ట్ అయితే చేయను. ఇంకా మీ అందరికీ ఫేవరెట్ టిఫిన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. నాకైతే పరోటా అండ్ అలాగే పూరి. పూరి కూడా ఎక్కువగా తినలేను, ఆయిల్ కదా, ఒక టూ కంటే ఎక్కువ తింటే కొంచెం వికారంగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి పరోటా అయితే కొంచెం ఇష్టంగానే తింటాను అండ్ అలాగే చపాతీ కూడా తింటాను. అలా అని చెప్పి నార్మల్ టిఫిన్ తిన్నాను చెప్పట్లేదు, వాటన్నిటిలో ఏది ఇష్టమో చెప్తున్నాను అంతేని. మళ్ళీ ఇడ్లీ తిన్నాను, అట్టు తిన్నాను, దోశ తిన్నాను అనుకుంటారు. అవైతే డైలీ తినేవే కాబట్టి ఎప్పుడైనా తినే వాటి గురించి అయితే చెప్తున్నాను. మా ఇంట్లో అయితే డైలీ ఇడ్లీ అండ్ అలాగే దోశ లేదంటే అట్టు మూడే ఉంటాయి ఎక్కువగాని. ఉప్మా కూడా నేను ఎక్కువగా చేయను. సో ఆ రోజు చేశాను అనమాట. అంటే ఆ రోజు మార్నింగ్ అయితే చేశాను ఉప్మా, బ్యాటర్ అయిపోయిందని చెప్పేసి. ఉప్మా కూడా పెద్దగా చేసుకోము. అలాగని చెప్పి ఉప్మా కూడా ఇష్టం లేదనుకోకండి, ఉప్మా కూడా ఇష్టమే, అది కూడా తింటాను. సో సందర్భాన్ని బట్టి ఏమేమి తినాలో అవన్నీ తింటాను నేనైతేని. ఇంక ఇదిగోండి మిల్ మేకర్ కర్రీ అండ్ అలాగే ఉల్లిపాయలు, నిమ్మకాయ ఇవన్నీ కూడా ఇచ్చారు. సో ఇవన్నీ పక్కన పెట్టేసి నా పరోటా అయితే నేను తినేస్తున్నాను. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ నుంచి రెగ్యులర్గా ఇలాంటి డైలీ వ్లాగ్స్ అయితే పెడదామని అనుకుంటున్నాను. చూద్దాం ఏమవుతుంది ఏంటి అనేది. అండ్ ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.